మేం రేవంత్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ పక్షాన మీకు తెలుసు వారం రోజుల నుంచి పంటలు ఎండిపోతున్నాయి రైతులు గగ్గోలు పెడుతున్నారు అరన్న గోసబడుతున్నారని ఈ రోజు వరకు వ్యవసాయ శాఖతోటి ముఖ్యమంత్రి గారు అధికారులతోటి గాని ఆ మంత్రిని కూర్చోబెట్టుకొని గాని ఒక సమీక్ష చేసినారా మరి ఈ యాభై లక్షల ఎకరాలకు వరి పంటకు నీళ్ళు ఎట్లా ఇస్తామనేటువంటి ఒక ప్రణాళిక మీ దగ్గర ఏమన్నా ఉన్నదా అసలు నీళ్లు ఎంత పర్సంటేజ్ ఉన్నాయి ఏ ప్రాజెక్టులకెళ్ళి నీళ్లు వస్తాయి మరి రే పొద్దున రాబోయేటటువంటి నెల రోజుల్లో కూడా ఈ యాసంగి పంట పూర్తయ్యేదాకా కూడా అసలు నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉన్నదా లేదా ఇప్పటి వరకే ఎండిపోయినటువంటి పంట పొలాలకు మీరేమన్నా పరిహారం ఇచ్చేటటువంటి అవకాశం ఉందా ఆ దిశగా ఏమన్నా ఆలోచన చేసినారా కనీసం పంట నష్టపోతే ఆ పంట నష్ట పరిహారం చెల్లించేటటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజన పథకం అనేటువంటి ఒక పథకాన్ని పెట్టింది గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక రెండు సంవత్సరాల కాలం దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఎక్కడ బీజేపీకి వస్తుందో అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా అడ్డం పడ్డారు మరి అలా చిత్తశుద్ధి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయినా ఫసల్ బీమా యోజన పథకాన్ని అయినా ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి ఈ వంద రోజుల్లో కనుక రైతులను దాంతో అటాచ్ చేసి ఉండి ఉంటే ఇప్పుడు పంట నష్టపరిపోతే కూడా వాళ్ళకి ఏమన్నా పరిహారం వచ్చు రైతులకి ఆ దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా ఆలోచన చేస్తున్నదా చేస్తలేదా గత పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఒక వ్యవసాయ ప్రణాళిక లేదు మరి అలా వచ్చిన కాంగ్రెస్ పార్టీ అయినా కొత్తగా ఏదన్నా ఒక వ్యవసాయ ప్రణాళికను ఈ రోజు వరకు సిద్ధం చేసిందా చేయలేదా ఒకవేళ నిజంగానే నీళ్లు రాకపోతే నీళ్ళు వచ్చేటటువంటి అవకాశం లేకపోతే గతంలోనే యాసంగి మొదలుగా మొదలయ్యేటటువంటి ముందే వ్యవసాయ శాఖ కావచ్చు నీటిపారుదల శాఖ కావచ్చు కొన్ని ప్రాంతాలకి క్రాప్ హాలిడే కూడా ప్రకటించింది మరి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు అధికారంలో డిసెంబర్ తొమ్మిది వరకే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదన్నా సూచన చేసినదా ఒక సమీక్ష సమావేశం పెట్టి ఆల్టర్నేట్గా ఏ పంటలేసుకోవాలి మరి ఈ పంటలేసుకుంటే నష్టపోతారు కాబట్టి ఏమన్నా ప్రత్యామ్నాయ పంటల వైపు కనుక వాళ్ళని ఏమన్నా వాళ్ళకు మార్గం చూసేటటువంటి ప్రయత్నం ఏమన్నా చేసినదా వీటితో పాటు ఇవాళ మేము ఇంకొక సూచన కూడా చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో విత్తనాల మాఫియా జరిగింది ఎరువుల మాఫియా జరిగింది కల్తీ విత్తనాలతోటి అనేక మంది రైతులు నష్టపోయినారు ఎక్కడ కూడా ఏ మాఫియాను ఏ దందాను కంట్రోల్ చేసేటటువంటి బాధ్యతను టీఆర్ఎస్ పార్టీ నిర్వర్తించలే ఇవాళ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం మీరు కల్తీ విత్తనాలను అరికట్టే విషయంలో కల్తీ ఎరువులను అరికట్టేటటువంటి విషయంలో ఏదైనా నిర్ణయాలు తీసుకొని ఒక ప్రణాళిక బద్దంగా రైతులకు న్యాయం చేసే దిశగా ఆలోచించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేయాలని చెప్పి రైతు కిసాన్ సమ్మాన్ నిధి కింద ఏడాదికి ఆరు వేల రూపాయలు ఇస్తూ ఒక్కొక్క ఎకరానికి రెండు పంటలకు పద్దెనిమిది వేల రూపాయలను ఎరువుల సబ్సిడీ కింద ఇస్తూ ఇవాళ రైతులకు కావలసినటువంటి ఎన్ని రకాల మేలు చేయాలనో అన్ని రకాల ఫసల్ బీమా యోజన కావచ్చు ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు లేదంటే సాయిల్ టెస్ట్ల కోసం కావచ్చు అని వాళ్ళు రైతు పండించినటువంటి పంటలను ఈనాం ద్వారా మార్కెటింగ్ చేసుకొని ఆన్లైన్ మార్కెట్లో కూడా పంటలను అమ్ముకునేటువంటి వెసులుబాటును కల్పించడం కావచ్చు తెలంగాణ లాంటి ప్రాంతాల్లో పసుపు బోర్డును కూడా రైతుల సంక్షేమం కోసం మార్కెటింగ్ సౌకర్యాలను పెంచాలని చెప్పి ఇవ్వడం కావచ్చు ఇట్లాంటి రైతులకి మేలు చేసేటటువంటి పనులు ఒకవైపు చేస్తుంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రైతుల గోడుతోటి మాకు సంబంధమే లేదు రైతులు ఏడబోతే మాకెందుకు మాకెంతసేపు మా కుర్చీల పంచాయతీ తప్ప వేరే పంచాయతీ లేదు చిత్రంగా ఉన్నది ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయితే రైతు సమస్యల పైన మాట్లాడకుండా ఆరు గ్యారంటీల మీద మాట్లాడకుండా ఈ ముఖ్యమంత్రి గారు పాత ముఖ్యమంత్రి గారి మీద సవాల్ చేస్తారు పాత ముఖ్యమంత్రి గారు కొత్త ముఖ్యమంత్రి గారి మీద సవాల్ చేస్తారు తోడలు కొట్టుకుంటారు మీసాలు తిప్పుతారు వస్తావా నేను రానా అని టైం లైన్లు డేట్ లైన్లు పెట్టుకుంటారు మరి అవి చేయడానికంటే బదులు ఇవాళ ఖచ్చితంగా రైతులకు కావాల్సినటువంటి నీళ్ళు ఇచ్చడం ఇచ్చే విషయంలో ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా ఒక కార్యాచరణ దిశగా ఆలోచన చేయలేదు కాళేశ్వరాన్ని సిబిఐ ఎంక్వైరీ చేసి దాని మానాన అది జరిగే కార్యక్రమం విషయంలో ఇన్ని రోజులు టైం వేస్ట్ చేసి మొత్తం టూర్లు వేసుకొని పోయినారు కదా మరి ఇప్పుడెందుకు వ్యవసాయ శాఖ అధికారులను ఎక్కడెక్కడ పంటలు ఎండిపోతున్నాయి రైతులకు మనం ఏం చేయాలి అని చెప్పి ఒక గైడ్ లైన్స్ ఇవ్వడం లేదు చాలా సందర్భాల్లో కూడా చెప్తారు రైతేడిసిన రాజ్యం ఎద్దేడ్చిన యవసం బాగుపడదు అని ఇవాళ రైతుల్ని ఏడిపిస్తే తెలంగాణ రాష్ట్రంలో అన్నదాతలను గోసపుచ్చుకుంటే కాంగ్రెస్ పార్టీకి అది మంచిది కాదు కాబట్టి భారతీయ జనతా పార్టీ రైతుల పక్షపాతి పార్టీగా రైతుల పక్షపాతిగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీగా మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం తక్షణమే వరి పంట పండిస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఆ పంట పొలాలకు నీరందించేటటువంటి మార్గాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సమీక్షను నిర్వహించి దాన్ని వెసులుబాటు చేయాలి పంట నష్టపోయినటువంటి వాళ్లకు ఎండిపోయినటువంటి వాళ్లకు నష్టపరిహారం ఇచ్చే దిశగా ఆలోచన చేయాలి రైతులను అలాగే ఇరిగేషన్ అధికారులను వ్యవసాయ అధికారులను అప్రమత్తం చేసి రైతులకు నష్టం జరగకుండా కచ్చితమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్లను ఈ విపత్తు నుంచి బయటపడేసేటటువంటి మార్గాన్ని చూడాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ మీరటువంటి పని చేయని పక్షంలో భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన నిలబడి డెఫినెట్ గా పొద్దున రైతుల కోసం మేము ఉద్యమం చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ పైన సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం కూడా